హాయ్ హలో ఎవ్రీవన్, నేనైతే మన ఛానల్లోకి వచ్చేసానండి. కోడిగుడ్లు ములక్కాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకునే విధానం చూసేద్దాం. మా చెట్టునున్న ములక్కాళ్ళు అయితే కోసేస్తానండి. మాకు చెట్టు ఉంది, అది పైన 2 ఫ్లోర్ పైకి ఉంటుంది. కోసుకొచ్చేసి కర్రీ అయితే వండేస్తాను. పులుసు, సారీ కర్రీ అయితే కాదండి, ఇది పులుసే. చింతపండు పులుపు వేసుకుంటే కూడా బాగుంటుంది, స్కిప్ చేసి టమాటాలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే ఇష్టం. పైకి అయితే వెళ్ళిపోతున్నాను. రెండో ఫ్లోర్ పైకి వరకు వచ్చిందండి. పెద్ద చెట్టు పైన ఉంటుంది, రెండో ఫ్లోర్ పైన చెట్టు, కింద నుంచి అంత పెద్ద చెట్టు వచ్చిందండి మాకు పైన. చూసారా ములక్కాళ్ళు అయితే ఎన్ని కాళ్ళు కాస్తాయో, చాలా అంటే చాలా కదా. ఒక్కొక్క గుత్తికి చాలా కాళ్ళు కాస్తాయండి. అవి లోపలంటూ అటు సైడ్ పైకంటూ అటువైపు ఉన్నాయి, ఇటువైపు అయితే ఇన్ని కొమ్మలకు ఉన్నాయి. చెట్టు అంతా పైన కదండి ఇవి, అందుకనే ఎవరు కొయ్యరు. చెట్టు అంతా కాసేసే కాయలు అయితే. నేను గుడ్లు అయితే ఉడకపెట్టి పెట్టేసుకున్నానండి ముందే. కడాయి పెట్టి ఆయిల్ పెట్టి గుడ్లు అయితే వేపేసుకుందాం. కొంచెం వేపేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇవైతే ఆనియన్స్ మిర్చి అయితే కట్ చేసి పెట్టేసాను కదా, అదే కడాయిలో వేసి మనం కొంచెం వేపేసుకుందాం. అలా ఫ్రై అయిపోతూ ఉంటాయి కదా. మనకి సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే గ్రేవీలా వస్తుందండి. ఆనియన్స్ మిర్చి సాల్ట్ వేస్తే గ్రేవీలా వస్తుంది. అవి కొంచెం ఫ్రై అయిపోవు, ఫ్రైలాగా అయిపోవు, గ్రేవీలాగా మెత్తగా అయిపోతాయి. అందువల్ల సాల్ట్ యాడ్ చేస్తా ఫస్ట్ నేను. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి. అసలు మాడిపోవు, గ్రేవీలాగా వస్తుంది ఏ కర్రీలో అన్నా ఫస్ట్ ఆనియన్స్లో సాల్ట్ వేస్తే. ములక్కాడలు అయితే కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వాటర్లో యాడ్ చేసి పెట్టేసుకున్నాను. అవి అయితే తీసి యాడ్ చేసేద్దాం. మనం మూత పెట్టి సాల్ట్ వేసి పెట్టడం వల్ల మగ్గిపోయి ఉడికిపోతాయండి. వాటర్ ఎక్కువ పట్టదు, గట్టిగా అయిపోవు, మరీ పేస్ట్ అయిపోవు, మిడిల్లో ఉంటాయి. చక్కగా కూర వండినప్పుడు పులుసుకి బాగుంటాయి. కాబట్టి ఫస్ట్ ఏంటంటే మనం ఇవి కట్ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, వేసి సాల్ట్ వేసి కొంచెం మనం మూత పెట్టేసుకొని 2 నిమిషాలకు ఒకసారి కలిపేసుకుని, నిమిషానికి ఒకసారి ఇలా ఇలా కలిపేసుకొని మూత పెడుతూ ఉంటే అవి మగ్గిపోయి ఉడికిపోతాయండి. చాలా బాగుంటుంది అలా అయితే. డైరెక్ట్గా ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా ముందే మనం మూత పెట్టకుండా ఇలా వాటర్ అయితే యాడ్ చేస్తామనుకో, ఆ టేస్ట్ వేరేలా వస్తుంది, ఈ టేస్ట్ వేరేలా వస్తుందండి. టమాటాలు అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, యాడ్ చేస్తాం కదా, ఇవి కూడా అలా మూత పెట్టేసుకొని ఒక నిమిషానికి ఒకసారి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసాను, ఇందా తక్కువ యాడ్ చేశాను కదా లాస్ట్ వరకును, అందుకనే చూసుకొని లాస్ట్లో వేసుకుందాం. ఫస్ట్ తక్కువ యాడ్ చేస్తానండి. చూసారా మనకి వాటర్ లాగా వస్తుంది కదా, ఆ వాటర్ వల్ల ఏంటంటే అవి మగ్గిపోయి అలా ఉడికిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది అలా అయితే కూర.
వంటలో తేడా అంటే వస్తుందంటే డైరెక్ట్గా ఏంటంటే కంగారు కంగారుగా కొంతమంది కట్ చేసి వాటర్ అనేది యాడ్ చేసేస్తారు. అలా చేయడం వల్ల కూర టేస్ట్ రాదండి. ఒక్క 2 నిమిషాలు టైం తీసుకొని ముందే కట్ చేసి పెట్టుకొని టైం తీసుకొని వండుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది. ఇవి కూడా అయిపోయాయి కదా. ఇందులో కారము, పసుపు, కొంచెం గోరంత పసుపు కూడా యాడ్ చేస్తుందండి. ఎగ్స్ యాడ్ చేసాక కారం పసుపు యాడ్ చేసి కొంచెం మనం అలా మూత పెట్టేసుకుంటూ ఉంటుంటే మగ్గిపోయి ఉడికిపోతాయి. వాటర్ వేయకముందే మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత అయితే మనం కారం అది యాడ్ చేసాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేస్తాం కదా.
వీడియో చేసేటప్పుడు మామూలు కష్టాలు కాదండి. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ఎడిట్ చేసేటప్పుడు ఫోన్లు, మెసేజ్లు అన్నీ వస్తుంటాయి. చూసారా, దగ్గరికి అయితే అయిపోయింది కదా మనకి. ఇప్పుడు కారం అది యాడ్ చేసేసుకుంటానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేస్తాను లైట్గానే. మనకు కలిపేసుకొని మూత పెట్టేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసేద్దామండి. ఒక్క 2 నిమిషాల్లో మూత పెట్టేసుకొని తర్వాత చూసారా వాటర్ యాడ్ చేస్తాను. 2 నిమిషాలు మూత పెట్టి గరం మసాలా చిటికెడు వేసానండి, ఎక్కువ ఏం కాదు, చాలా తక్కువ వేసా, చిటికెడే వేసాను గరం మసాలా. చూసారా అయిపోయింది ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాడ కోడిగుడ్డు పులుసు. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు ఒక లైక్ అయితే చేయండి, ఒక షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అది అందరికీ రీచ్ అవుతుందండి మీరు లైక్ చేయడం వల్ల.